సిద్ధం బస్సు యాత్రకు వస్తున్న ప్రజాదరణ చూసి అక్కసుతో జగన్మోహన్ రెడ్డిపై చేసిన రాళ్ల దాడిని రాష్ట్ర హోంశాఖ మంత్రి తానేటి వనిత ఖండించారు.
జగనన్నకు వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేని స్థితిలో కడుపు మంటతో ఏదో ఒకటి చేయాలనే కుట్రతో రాళ్లదాడికి పాల్పడడం హేయమైన చర్యని పేర్కొన్నారు. జగనన్నపై ఏదో ఒక విధమైన నింద మోపి ఇంటికి పంపించాలని చూస్తున్నారని, అయితే రోజు రోజుకు లభిస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక tdp వాళ్లు ఈ రాళ్లదాడి చేయించడం పిరికిపంద చర్య అని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే రానున్న ఎన్నికల్లో వైసీపీ గెలుపు తథ్యమని, ఇక నుండి కార్యకర్తలు జాగరూకులై జగనన్నను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వనిత పిలుపునిచ్చారు.
ఈరోజు బస్సు యాత్ర చేస్తున్న జగనన్న మీద కొందరు ఓర్వలేని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు రాళ్లతో దాడి చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకనంటే ఈ రోజున జగనన్న బస్సు యాత్ర ఎంత ఆదరణ ఉందో మీడియా ద్వారా చూస్తున్నాం, పేపర్స్ ద్వారా చూస్తున్నాం. ఇదంతా కూడా రోజు రోజుకి కూడా జగనన్నకి ప్రజాదరణ పెరిగిపోవడం, కడుపు మంటతో ఏమీ చేయలేని పరిస్థితిలో ఫ్రస్ట్రేషన్తో ఏదో రకంగా ఇబ్బంది అని చెప్పి ఈ రోజున దాడికి దిగడం అనేది చాలా బాధాకరం. గతంలో వాళ్ళు అనుకున్నారన్నమాట, ఈ 5 ఏళ్లు జగనన్న ప్రభుత్వంలో ఏదో ఒకటి వేలెత్తి చూపించి ప్రభుత్వం మీద జగనన్న మీద బురద జల్లి ఈ ఎన్నికల్లో జగనన్నని ఇంటికి పంపించేయాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ జగనన్న మీద ప్రజలకి ఇచ్చిన పాలనకి ప్రజలకి రోజుకి అభిమానం పెరగడం, సో ఈ అభిమానాన్ని తట్టుకోలేక వాళ్ళు ఒంటరిగా మనతో ఢీ కొట్టలేక నిన్న మొన్నటి వరకు janasena ను తెచ్చుకున్నారు. ఆ janasena వస్తే ఏదో ఉపద్రవం వచ్చేస్తుంది, ఏదో ఉప్పెనలా వచ్చేస్తుంది అని పాపం అలా అనుకున్నారు. ఏమీ జరగలేదు. తర్వాత ఇప్పుడు వెళ్ళి మళ్ళీ bjp ని తెచ్చుకున్నారు. అయినా కూడా ఏమీ ఎక్కడ వాళ్ళకి ఏం మైలేజ్ రాలే. ఏమీ చేయలేని పరిస్థితులు ఏం చేశారంటే ఆవిడ మాట్లాడిస్తున్నారు. అంటే కూడా జగనన్న మీద రాజకీయ పొడియాలి, ఈ ముఖ్యమంత్రి నుండి దించేయాలి. పవన్ కళ్యాణ్ అంటూ ఉంటాడు కదా, దించేస్తంచడం కోసమే నా పార్టీ నా జెండాని, అందుకే అక్కడ తాకట్టు పెట్టుకున్నాడు వెళ్ళి. అంటే ఈ రోజు పరిస్థితి ఉందంటే ఎన్ని తాకపెట్టి ఎన్ని జెండాల్సి వచ్చినా కూడా జగనన్నని ఎవ్వరు ఏమీ చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా రోజు వాళ్ళకి విపరీతమైన స్టేషన్ మంట, ఇంకా తెలుగులో ఇంకా బాగా నాటు భాషలో చెప్తే ఎంత దిగపోయారంటే రాజ్యాల్లో ఈ రోజు జగన్ మీద మంత్రి గారు భౌతికలు చేసే దిగజారి. అంటే మొన్నటి జగనన్న జనం ఏమన్నారంటే రాయలసీమలు అలాగే ఉంటది, మళ్ళీ మా ఏరియాకి వచ్చేసి ఏముండదు, అంటే విజయపట్నం కృష్ణా జిల్లాకు వచ్చేసి అలాగే ఆ జన సందోహం ఉండేసరికి తట్టుకో పరిస్థితులు అయినా ముఖ్యమంత్రి గారు అని కూడా అడుగులకు దిగుతున్నారు. వాళ్ళు ఎంత దిగజారారు అనేది మనం ఆలోచన చేయాలి.